హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఇంట్లోనే khova ఎలా ప్రిపేర్ చేయొచ్చో చూపిస్తాను. దానికోసం నేను ఫుల్ క్రీమ్ మిల్క్ 1 లీటర్ తీసుకున్నాను. ఇది ఒక ప్యాన్లో పోసుకొని కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు గంట వేసేసుకోండి. గంట వేసుకుంటే అప్పుడు పొంగకుండా ఉంటాయి పాలు. khova రెడీ అవ్వడానికి దాదాపుగా హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. ఈ పాలు బాగా ఇంకిపోయి ఫుల్ khova అవ్వాలి కదా, ఇది చాలా టైం పడుతుంది. అందుకని మీరు స్టవ్ మీద పెట్టేసుకొని గంట వేసేసుకున్నారంటే పాలు పొంగకుండా ఉంటాయి. దగ్గరకు వచ్చిన టైంలో మనము కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా ప్యాన్కి సైడ్కి అంతా క్రీమ్ అంటుకుంటూ ఉంటుంది. దాన్ని కొంచెం లోపలికి అనుకుంటూ కలిపినప్పుడల్లా లోపలికి అనుకుంటూ కలుపుకోండి. మనం ఇంట్లో ఇలా khova ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఇది కొన్ని స్వీట్స్లోకి యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది బ్రెడ్ హల్వాలోకి కానీ, khova పూరీలోకి కానీ, ఇలాంటి వాటిలోకి మనము స్వీట్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎప్పుడైనా పాలు ఎక్కువ ఉండిపోయినాయి, వేస్ట్ అయిపోతున్నాయి అనిపించినప్పుడు ఇలా మనము చేసి పెట్టేసుకున్నామంటే మంచిగా ఉంటుంది. మనం ఈ khovaతో చాలా స్వీట్స్ చేసుకోవచ్చు. అవన్నీ నేను మీకు చూపిస్తాను. చూడండి, చాలా మటుకు మరిగిపోయాయి పాలు. పాలు బాగా మరిగే కొద్దీ మొత్తం ప్యాన్కి సైడ్కి అంటుకుంటూ ఉంటుంది. మనం అదంతా లోపలికి అనుకుంటూ కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనం లీటర్ పాలు పోసాము. ఇది దాదాపుగా పావు లీటర్ వరకు అయింది. చాలా చిక్కగా అయ్యాయి. ఇంకా అవ్వాలి, అవుతూనే ఉంటుంది. ఇది క్రీమ్ అంతా కలుపుతూ మొత్తం లోపలికి అనుకుంటూ చేసుకోండి. ఫుల్ పెట్టుకోండి, మీకు కావాలంటే. మీరు అక్కడే ఉండి చేసుకుంటున్నామంటే ఫుల్ పెట్టుకోండి, లేదంటే ఇది పొంగిపోతుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొక 5 minutesలో ఇది మొత్తం రెడీ అయిపోతుంది. మనం ఈ khova తోటి మంచిగా కాలా జామున్ కూడా చేసుకోవచ్చు, బ్రెడ్ హల్వాలో కూడా యూస్ చేసుకోవచ్చు, అలాగే కీర్లో యూస్ చేసుకోవచ్చు. khovaతో మనం చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఇలా మనం 1 లీటర్ పాలు తీసుకున్నామంటే దాదాపుగా 200 గ్రామ్స్ వరకు khova వస్తుంది. మనం ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకున్నామంటే మన చేతులతో మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా. పాలు ఎప్పుడైనా ఎక్కువ ఉన్నప్పుడు అది వేస్ట్ అవ్వకుండా మనం ఇలా చేసి కూడా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, చూస్తేనే అర్థమవుతుంది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనం దీంట్లో ఇలాగే మనము అన్స్వీటెండ్ khova మనం స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే దీంట్లో షుగర్ యాడ్ చేసుకొని khova బాల్స్ లాగా చేసుకొని స్వీట్ లాగా తినేయచ్చు కూడా. చూడండి, ఇది ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయినట్టే. ఇంకో కొంచెం దగ్గరకు వచ్చేసింది, చూసారు కదా, ఇంకా రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మంచిగా ఎయిర్ టైట్ బాక్స్ లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఎంత చక్కగా రెడీ అయిపోయింది. మనం ఇలాగైనా స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా చెప్పినట్టు దీంట్లో షుగర్ యాడ్ చేసుకొని స్వీట్ లాగా డైరెక్ట్ గా కూడా తినేయచ్చు. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.